డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు పునర్విచారణ. ఇది ఒక సంచలనమైన కేసు. అప్పట్లోని మృతదేహాన్ని డోర్ డెలివరీ కేసు ఆ, జాతీయ వ్యాప్తంగా ఇది పెద్ద ఎత్తున పెను దుమారం రేపింది. వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. ఆ, ఘటన సంచలనం రేకెత్తింది. అయితే ఈ ఈ కేసును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ, పునర్వి పునర్విచారణ చేయాలని సాధించడంతో ఆ, దళిత డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యం కేసును కేసు పునర్విచారణకు కాకినాడ కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశించారు. విచారణ అధికారిగా ఐపీఎస్ అధికారి, కాకినాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మనీష్ దేవరాజ్ పాండే నియమిస్తూ ఉత్- సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. విచారణ నివేదికను అరవై రోజుల్లో పూర్తి చేసి ఎస్పీకి, డిఐజీ డీజీపీకి అందజేయాలని పేర్కొన్నారు. అవసరమైతే కోర్టు అనుమతి తీసుకొని ఆ, దర్యాప్తు చేపట్టి అదనపు ఛార్జ్ షా- ఛార్జ్ షీట్ను కోర్టులో దాఖలు చేయాలనేసి పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదో తారీఖున రాత్రి వైఎస్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్న దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యంను హత్య చేసి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన ఘటన సంచలన రేకిన సంచలనం ఆ, సంచలనం అయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ హత్య తానే చేశానని ఎమ్మెల్సీ బా ఎమ్మెల్సీ అనంతబాబు అంగీకరించారని మీడియా సమావేశంలో అప్పటి ఎస్పీ రవీంద్రనాథ్ బాబు వెల్లడించారు. అనంత అనంతబాబును రాజమహేంద్ర కర్మ రాజమహేంద్రవరం కేంద్ర కా- కారాగారానికి ఆ, రిమాండ్ పంపారు. తర్వాత మధ్యంతర బెయిలుపై ఆ, విడుదలైన అనంతబాబు రెండేళ్లుగా బయట తిరుగుతున్నారు. తమకు న్యాయం చేయాలని, ఈ హత్యపై కే హత్య కేసు సిబిఐ విచారణ జరిపించాలనేసి ఆ, ఎమ్మెల్సీ అనంతబాబుపై చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబం కోరుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక బాధిత కుటుంబానికి ఆ, పరిహారం అందజేయడంతో పాటు న్యాయ సలహాలకు ప్రత్యేక న్యాయవాదిగా ముప్పాల సుబ్బారావును ఆ, నియమిస్తూ ఆ, ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ కేసును పునర్వి పునర్విచారణ చేయాలనేసి ఆ, బా పునర్విచారణ చేసే బాధ్యతను ఒక ఐపీఎస్కు అప్పగింపడం ఐపీఎస్కు అప్పగించడంతో ఆ, నిందితుడి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి అనేసి ఆ, అక్కడ నిపుణులు చెప్తున్నారు. ఈ ఈ వ్యవహారం అంతా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీకి అయిన అనంతబాబుకు ఉచ్చు బిగిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా హత్య చేసిన వారు చట్టం నుంచి తప్పించుకోలేరు, శిక్ష అర్హులే అనేసి నిపుణులు చెప్తున్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఒక దళిత యువ దళిత కుటుంబానికి అన్యాయం జరిగిందనేసి ఒక తన దగ్గరగా పనిచేస్తున్న డ్రైవర్ను హత్య చేసి డ- మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసి ఇంటి వాళ్ళకి అప్పగించడం అప్పగించడం పెను సంచలనంగా మారింది. అంతేకాకుండా తన డ్రైవర్ను తానే హత్య చేశాననేసి ఆ, ఒప్పుకున్నాడనేసి అప్పటికి అప్- అప్పటి ఎస్పీ రవీంద్రనాథ్ బాబు మీడియా సమావేశంలో వెల్లడించారు. కానీ ఆ విధంగా మాత్రం అప్పటి ప్రభుత్వం అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అతడు మధ్యంతర బెయిల్ పొంది ఆ, కొన్ని రోజులు రిమాండ్ ఖైదీగా ఉన్న అనంతబాబు ఆ, మధ్యంతర బెయిల్ పొంది గత రెండు ఏళ్లుగా బయట తిరుగుతున్నాడు. తమ కుటుంబానికి న్యాయం చేయాలనేసి కుటుంబం చేయని ప్రయత్నం అంటూ లేదు. ఆ ముప్పాల లక్ష్మణరావును ముప్పాల లక్ష్మణరావు కూడా బాధిత కుటుంబం తరపున అనేక పోరాటాలు చేశారు, అనేక మీడియా సమావేశాలు పెట్టారు. కానీ గత ప్రభుత్వంలో వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు. అందుకే ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం దీన్ని విచారణకు ఒక విచారణ అధికారిగా ఒక ఐపీఎస్ను నియమించింది. అంతేకాకుండా విచారణకు సంబంధించిన న్యాయస్థానంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్తో పాటు దళిత కుటుంబానికి అండగా ఉండాలనేసి ముప్పాల లక్ష్మణరావు అనే న్యాయవాదిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా ఈ విచారణ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి పూర్తి నివేదికను జిల్లా ఎస్పీకి మరియు రాష్ట్ర డీజీపీకి అందజేయాలనేసి జీవోలో పేర్కొన్నారు. ఏదేమైనా దళిత కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. అనంతబాబు ఎవరైతే దళిత కుటుంబాన్ని చంపినా అనంతబాబుకు శిక్ష పడాల్సిందే అనేసి దళిత వర్గాలు పేర్కొంటున్నాయి. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిర్ణయంతో అటు విచారణ పునర్విచారణ కానివ్వండి, బాధిత కుటుంబానికి అండగా ముప్పాల లక్ష్మణరావు నియమించడం కానివ్వండి, ఇది దళిత వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఒక న్యాయం జరగడానికి జీవితకాలం పడుతుంది అనేసి ఒక ఒక మన భారతదేశంలో ఒక ఒకటి మచ్చలా ఉండిపోతుంది. తక్షణ న్యాయం జరగదు, అది ఏదైనా సంవత్సరాలు సంవత్సరాల కొద్దీ ఆ కేసు సాగదీత ఉంటుంది. దాని నుంచి నిందితులు తప్పించుకోవడము, ప్రభుత్వాలు మారడము, ప్రభుత్వాలు మారినప్పుడల్లా కేసుపై ప్రభావం చూపడం, ఇలాంటి విషయాలు సర్వసాధారణంగా కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ అనంతబాబు విష కేసు విషయంలో అరవై రోజుల్లోనే విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వాలనేసి ఎస్పీ ఎస్పీ కాకినాడ ఎస్పీ ఆదేశించారు. చూద్దాం, విచారణ అరవై రోజుల్లో పూర్తి చేసి నివేదిక ఇస్తుంది. అనంతబాబు అనంతబాబుపై చర్యలు తీసుకుంటారా లేదా అనేసి వేచి చూద్దాం. దళిత కుటుంబానికి న్యాయం జరుగుతుందనేసి ఆశిద్దాం.